ఇలాగే ఇలాగ వేసుకొచ్చేసరికి పగ్గాలంది ఇప్పుడు మన దాకా ఇది ఇవి ఉన్నాయి ఇప్పుడు ఈ పక్కన చర్యలు రోజులు కలిసి ఇలాగే వేసి నాలుగు వెళ్ళేసి పడగొట్టి చెప్పాలి మనం గోల్డ్ కూడా మన దాకా ఈ గోల్డ్ స్నానాలు ఉన్నాయి అలా పని మా మానభాగంగా చేసి అట్లా పట్టించేసేది అంత గోల్డ్గా ఇంకో గోల్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాడు పక్క నుంచి పక్కన పక్క వచ్చింది పొందాలి నైపు అవి చందా కానీ మందు తాగుతుందండి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదైనా ఎప్పుడు చేసి మానబే చేసి పడగొచ్చి నానబడ్డ చేసేది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగా ఉంటేలాగా అలాగే వినిగిపోతుందండి ఆ తాడు కొత్తగా కట్టిన బారుగా కట్టిన తాడు కొత్తగా కట్టేసానండి తర్వాత కింగి పశువుల తాతగారికి పోలీసు నడిపిస్తాను అండి పశువుల తాతగారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి మారాపాన్ని చేశాడు ఇక్కడ పడుతుండే పూజ చేసేసాడు ఏది నల్ల నల్ల పది మసలు తీసుకుంటే ఎందుకు పూజ నైన్లో పడతాం కానీ పసి దాటి కానీ చేస్తున్నారండి ఇది మా సంజాయి కానీ మందు కానీ తాగినోళ్ళు పనిచేసాడండి అది ఎంత సైట్ ఉందండి ఆ సైట్ గడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఆ ఊరు కొరవల్ సంజాయి మందు తాగుతాం ఒంటి గంట ఇంకా కొంతాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్నగారు ఇంటి కానీ రావాలి అడిగి లేదండి అక్కడికి వెళ్తాం పట్టుబడి పనిచేస్తాం Gracias. Vale. कुछ <laughs> नहीं <laughs> మూడో తారీఖు నైట్ అండి తెల్లవారుతలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్ట వేసేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయాయండి తెల్లవార్తలు లెచ్చవరం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పక్క పాకలను బయటకి తీసుకొస్తుంటే గేది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగి స్వశాల్ గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండక్సెన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు వేరే ఎత్తులు మీకు తెరలేదండి నాకు తెలియదు నాకు ఏమీ తెల్లలేదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విద్యించేవన్నాను దాటగారు ఐదు రోజులు ఇండస్ట్రీ చేసి ఇంక అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగానే సమర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు బేవారాన్ని ఉంటే ఆరు కౌరెంపి కౌరింపు రెండు రోజులు కారక ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందన అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను పేట గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను పంపిస్తాను ఈ పసులు దాట పంపిస్తాను నేను ఏం చేయలే చెప్తానండి ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారా పిలిచా అండి ఆయన ఇలాగ నాలుకాలు కట్టేసి ఇలాగంటుందోటే దాన్ని పడగొట్టి మానభంగం చేశారు బోలి గడికి అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేస్తే నేరం చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది